ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలా మీకు కానీ లేకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లో కమిట్మెంట్స్ అనేటి ఫేస్ చేస్తున్నారా?
చేస్తారండి, ఇండస్ట్రీ అని కాదు, ప్రతి దగ్గర ఫేస్ చేస్తారు.
మీరు ఫేస్ చేసిరా?
నన్ను నన్ను తీసుకొచ్చిన కొత్తలో నన్ను వేరే విధంగా, నన్ను కమిట్మెంట్ అని కాదు, మేబీ అది కమిట్మెంటే కావచ్చు, అడిగే అడిగే విధానమే అది, అడిగే విధానం వేరుగా అడిగారు నన్ను. నన్ను తీసుకొచ్చిన తర్వాత నన్ను ఇక్కడ ఒక వ్యక్తి, ఎవరైతే పిలిపించిన వ్యక్తి నన్ను బాండ్ రాయమన్నారు వన్ ఇయర్కి. మేమేం చెప్తా చేయాలి నువ్వు అన్నారు. వన్ ఇయర్ బాండ్ రాయాలి, వన్ ఇయర్ బాండ్ రాసేస్తే మేమేం నెలకి ఇంతని శాలరీ ఇస్తాం.
ఏం చెప్తే అదా అంటే
వాళ్ళు ఏం చెప్తుంది మరి, అదే దాని అర్థం. మీరు అడిగిన కమిట్మెంట్ కూడా మేబీ అందులో అది కావుండొచ్చు. నాకు అడగడం ఎట్లా అడిగారంటే, నాకు అప్పుడు కొత్త కదా, ఏం తెలియదు, ఇండస్ట్రీ తెలియదు, హైదరాబాదు తెలియదు. అప్పుడు వరదలు వచ్చాయి కదా ఎక్కువగా టూ థౌజండ్లో, మీ ఇదే ఇక్కడ ఏరియాలో గణపతి కాంప్లెక్స్ ఫ్లడ్స్ వచ్చాయి టూ థౌజండ్ ఆగస్ట్ అనుకుంటా, జూలై ఆగస్ట్లో. సో ఆ టైంలో నేను ఇక్కడ ఉన్నాను, అప్పుడే వచ్చింది నేను ఇండస్ట్రీకి. సో అప్పుడు నన్ను అడిగారు. అడిగితే నేను బాండ్ అంటే ముందు పిచ్చి మొహం వేసుకొని ఆహా అవునేమో నాకు తెలియదు ఇలా ఉంటుందేమో అనుకుని అలాగే అన్నాను. మా ఇంటికి ఫోన్ చేసాను, అప్పుడు land lines land line phone చేసి పక్కింటి పీపీ ఫోన్ ఫోన్ చేసి చెప్తే, హే ఎలా రాస్తాను మా మామయ్య వాళ్ళందరూ అక్కడ, నువ్వు అలా పెట్టకూడదు, పెడితే ఇరుక్కుంటావు, లేనిపోని అమ్మో అసలు అసలే అది మహానగరం ఎవరో తెలుసు, మనం ఇక్కడ పల్లెటూరు నుంచి వెళ్ళావు, నువ్వు పల్లెటూరు అంటే పల్లెటూరు కాదు బట్ అట్లాంటి కల్చర్ నుంచి వెళ్ళావు, సో నువ్వు వద్దు వద్దని చెప్పారు.
అదే
చెప్తే అప్పుడు నేను రాయనండి అంటే ఇంట్లో వెళ్ళిపోన్నారు వాళ్ళు. ఉంచుతామని చెప్పి ఇక్కడే మీకు ఇస్తామని అంటే నాకేం తెలుసు షెల్టర్ షెల్టర్ దొరుకుతుంది, మనకు శాలరీ వస్తుంది నెలకి, అప్పులు గిప్పులు మా అమ్మలకి ఇవన్నీ ఇవన్నీ తీరిపోతే ఇట్లా అనుకున్నా. సో నన్ను వెళ్ళిపోవాలని అనేసరికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, వరదలు వర్షాలు ఎప్పుడు వెళ్ళాలో తెలియదు, మొత్తం నిండిపోయి ఉన్నాయి. వాళ్ళు ఏమో ఇస్తానన్న రూమ్ వెళ్ళిపోమంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. నేను అప్పటికే రెండు మూడు పద్మాలయ వాళ్ళు తీసుకెళ్లారు నన్ను. నేను కూడా ఉదయం లేచి పద్మాలయలో వాటిలో వీటిలో చిన్న చిన్న క్యారెక్టర్స్ అన్నిటికీ సెలెక్ట్ అయిపోయాను. రెండు మూడు సినిమాలు సీరియల్స్ ఓకే చేశారు అప్పటికే. ఏంటంటే ఎవరు విజయ నిర్మల గారు దానిలో ఒక చిన్నది, అశోక్ కుమార్ గారు నారదుడు ఆయన దానిలో సెకండ్ హీరోయిన్, మహాకవి కాళిదాసులో సెకండ్ హీరోయిన్ దూరదర్శన్కి, అది ఓకే అయింది.
ఓకే.
తర్వాత ఏవో చిన్న చిన్నవి అయ్యాయి, అవన్నీ చేశాను తర్వాత. సో అవన్నీ వచ్చేసరికి నేను ఎటు వెళ్ళిపోతాను, వదిలేయలేను కదా, ఇక్కడ ఆశ వచ్చింది కదా, వచ్చింది క్యారెక్టర్. ఆ టైంలో నేను అప్పుడు బాధపడి సరేలే మనం బాండ్లు గీండ్లు రాయడం ఇంత బ్యాడ్ అయినప్పుడు మనం రాయొద్దు వెళ్ళిపోదాం అని చెప్పి కట్టుబట్టలు పట్టుకొని అర్ధరాత్రి మా అక్కకు ఫోన్ చేసి హైదరాబాద్లో మన చుట్టాలు ఎవరో ఉంటే చెప్తానన్నావు కదా అక్క తీసుకెళ్ళంటే, తార్నాకలో అనిల్ అని అతనికి చెప్తే వాళ్ళ చుట్టాలకి ఆయన శాంతినగర్లో నాకు రూమ్ తీసిచ్చాడు, సిక్స్ హండ్రెడ్ నా రూమ్ రెంట్. నేను అక్కడ ఉన్నాను శాంతినగర్లో ఉండి రోజు నా స్కూటీ ఊరి నుంచి తెచ్చుకునే వరకు ఆటోలో తిరిగాను. తర్వాత నా స్కూటీ తెచ్చుకున్నాను ఊరు నుంచి. అప్పుడు నేను అప్ అండ్ నేను విజయనగరంలో నేను మ్యూజిక్ టీచర్, మ్యూజిక్ కాదు సారీ కరాటే టీచర్ నేను గురుకుల పాఠశాలలో, రెండు గురుకుల పాఠశాలకి నేను క్లాసెస్ చెప్పాను.
అంటే మీకు అప్పట్లోనే స్కూటీ ఉండేనా?
మొన్న ఎవరో అమ్మాయి కనిపించి అప్పట్లో నేను బాగా సంపాది గురుకుల పాఠశాల ఒక్కో దానిలో మూడు వేలు అండి, వంద రూపాయలు యాభై రూపాయలు వేసుకున్నా మీరు ఎంతమంది నూట యాభై మంది స్టూడెంట్స్ ఉండేవారు నాకు.
ఎంత సంపాదిస్తుండే అంతకుముందుకు మీరు?
అసలు నేను వస్తున్నానంటే సైకిల్ బండి మీద సైకిల్ బండి చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నాకు లోనా ఇచ్చారు. తర్వాత నేను కెనెటిక్ సెకండ్ హ్యాండ్ ఒకటి ఫస్ట్ హ్యాండ్ లాస్ట్లో కొనుక్కున్నా, కానీ అది అది సెకండ్ హ్యాండ్ ఎంత ఐదు
రైట్.
ఇప్పుడు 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 ఏ కార్ వాడుతున్నారు మీరు?
ఇప్పుడు నేను ఎంజీ హెక్టర్ మొన్ననే మార్చాను మొన్ననే మార్చాను అంటే అది పాతది సియాజ్ ఉండింది, ఎయిట్ సెవెన్ ఇయర్స్ వాడాను.
ఎంజీ కార్ వాడు. చాలా అప్గ్రేడ్ అయ్యారు మీరు అప్పటికి ఇప్పటికి.
అప్గ్రేడ్ ఏంటండి, నేను ఎప్పుడు ఒకటి అప్పుడు పదకొండు లక్షల కారు, ఇప్పుడు ఇరవై ఆరు లక్షల కారు అయింది అంతే. ఏముంది అది కూడా.
ఎట్లా మేడం ఇవన్నీ అంటే మూవీ ఇండస్ట్రీ నుంచి వచ్చే డబ్బులైనా మన బిజినెస్లో ఉన్నాయా?
నాకేం లేదండి బిజినెస్. నేను హరికథ చెప్తే నేను లక్ష రూపాయలు తీసుకుంటాను, యాభై వేలు తీసుకుంటాను, ఒకటి రెండు హరికథలు చెప్తాను.
ఏ బిజినెస్
సినిమాల్లో సీరియల్లో క్యారెక్టర్ చేస్తే రోజుకి యాభై వేలు నాకు సినిమాకి, సీరియల్ అయితే ఒక పాతిక నుంచి ముప్పై వేలు అడుగుతాను, డిమాండ్ చేస్తాను.
కా కానీ మీ పైన ఉన్న అభాండమేమా లేకపోతే నిజమా లేకపోతే ఏందో తెలియదు కానీ పిల్లల్ని దత్తత తీసుకున్నట్టు తీసుకొని అమ్మేస్తారు అని అన్నది ఉంది.
ఎక్కడుంది? సరే, అది అది తీసుకుని దత్తత తీసుకున్నాను అన్నారు కదా, నేను ఇంతవరకు మీరు అన్నమాట మీరు ఎలిగేషన్ వేస్తున్నారు, మీరు కన్ఫర్మేషన్ చేయొద్దు. ఎందుకంటే మీరు కన్ఫర్మేషన్ ఎలిగేషన్ అన్నప్పుడు మీరు చేసింది ఏదో మీ దగ్గర ప్రూఫ్ ఉంటే మాట్లాడాలి, ప్రూఫ్ లేకుండా ఎట్లా మాట్లాడతారు? ఇప్పుడు అదే నేను చేస్తున్న పని. ఈ రోజు నేను స్టేషన్కి వెళ్ళాలి, మీ మీ తర్వాత నేను స్టేషన్కి వెళ్తా. స్టేషన్కి వెళ్ళి ఒక పనికిరాని చెత్త డాష్ గాడు ఏదేదో మాట్లాడాడు.
డాష్ అంటే
వాడు ఎవడో, ఆడి పేరు నాకు ఆడి పేరు కూడా పెట్టాల్సిన అవసరం నాకు లేదు, ఎందుకంటే వాడికి నేను హైప్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు కదా.
డాష్ అంటే ఏంటిదండి?
వాడు ఎవడో డాష్ అంటే మీరు ఫుల్ ఫిల్ చేసుకోండి, అది ఏమన్నా ఏదైనా వేసుకోండి నాకు అనవసరం, ఫిల్ చేసుకోవచ్చు.
ఏదైనా
ఎందుకంటే
ఒక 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 స్త్రీ ఒక స్త్రీగా మీరు అట్లా మాట్లాడవచ్చా?
అంటే నన్ను వాడు అలా మాట్లాడాడు, స్త్రీగా మాట్లాడింది, స్త్రీని అలా మాట్లాడొచ్చా? స్త్రీని అలా మాట్లాడొచ్చు. మీరు స్త్రీగా మీరు మంచిగా మాట్లాడారు అనుకోండి, మిమ్మల్ని ఏమంటే ఈ ఊరికి ఆ ఊరు అంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరంగా మీరు ఎలా మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని అలా మాట్లాడతాను.
అంతే కదా.
మీరు ఏదైనా ఎటకారంగా మాట్లాడితే నేను ఎట్లా మాట్లాడతాను? నేను యస్మిన్ యథావర్తయో మనుష్య తస్మిన్ తథా వర్తవ్యం సధర్మః. నన్ను ఎవరు ఎలా నాతో ఉంటే నేను వాళ్ళతో ఉంటాను, అదే పరమాత్మ చెప్పాడు, నేను అదే ప్రవర్తిస్తా. వాడెవడో నన్ను పిచ్చి పిచ్చిగా తిడితే వాడిని అండి బాబు రండి అని మాట్లాడు నేను. ఎందుకంటే వాడు వెధవ కాబట్టి వెధ పనులు వెధ మాటలు వాడి హైప్ కోసం నా మీద నిందలేస్తానంటే నేను పడను కదా. నాకు నాకంటూ పర్సనల్ లైఫ్ ఉంది కదా, ఎవడు నా నా లైఫ్ని చేతిలో తీసుకోలేడు కదా, తీసుకునే అవకాశం నేను ఇవ్వను. ఎలా చెప్పాలో సమాధానం
ఈ ఈ కాంట్రవర్సీ విషయాలల్లో ఎందుకు మీరు తల దూరుస్తారు, వేలు పెడతా ఉంటారు ప్రతిసారి?
నేను ఎందుకు పెడతాను?
ఇప్పుడు అప్పుడు శ్రీకాంత్ విషయంలో ఏలు పెట్టారు మీరు,
అసలు వాడెవడండి, అసలు నాకు ఎవడో కూడా తెలియదు, వాడెవడో కూడా తెలియదు అప్పుడు, అసలు ఎవరో కూడా తెలియదు.
మరి మర్చిపోయారు అప్పుడే?